పిలకలేని కొబ్బరికాయ కొడితే దోషమా? పూజ చేసిన తర్వాత కొబ్బరికాయను మనము ఆత్మస్వరూపంగా భావించి దైవానికి నైవేద్యంగా సమర్పిస్తాము. కొబ్బరికాయ మానవ శరీరానికి ప్రతీక. కాయపై నుండే పొర చర్మానికి, పీచు మాంసానికి గుర్తు, దృఢంగా ఉండే చిప్ప ఎముకలకు గుర్తు, అందులో ఉండే కొబ్బరి మనిషిలోని ధాతువు, కాయలో నీళ్లు ప్రాణాధారం, పైన ఉండే మూడు కన్నులే ఇలా పింగళ సుషుమ్న నాడులు, జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక. అందుకే మన శరీరాన్ని ఆత్మతో నివేదించుకుంటున్న భక్తిభావంతో కొబ్బరికాయను కొట్టి భగవంతుని సమర్పించుకోవాలి. ఇందులో పరమార్థమైతే ఇదే. అందుకే పిలకలేని కొబ్బరికాయను దేవుడికి కొట్టడం దోషమే అవుతుంది. త్రిపురాసుర సంహారానికి వెళ్లే ముందు పరమశివుడు గణపతిని పూజించి అతని కోరిక మేరకు తన తేజస్సుకు ప్రతిరూపంగా మూడు కండ్లు జుట్టుతో తన శిరస్సులా ఉన్న కొబ్బరికాయను సృష్టించి నివేదనగా వినాయకునికి సమర్పించాలని పురాణ గాథ. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.